భారతదేశ తొలి విద్యాశాఖ మంత్రి స్వర్గీయ మౌలానా అబుల్ కలాం ఆజాద్ వర్ధంతిని karimnagar డిసిసి కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి DCC working president Komatireddy Padmakar Reddy, జిల్లా కాంగ్రెస్ మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఎండి తాజ్ ముఖ్య అతిథులుగా హాజరై స్వర్గీయ మౌలానా అబుల్ కలాం ఆజాద్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పద్మాకర్ రెడ్డి, తాజులు మాట్లాడుతూ మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ మొదటి అధ్యక్షులుగా, జవహర్లాల్ నెహ్రూ గారి మంత్రివర్గంలో దేశ మొదటి విద్యాశాఖ మంత్రిగా పనిచేసి విద్యారంగంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి అభివృద్ధి చేశారన్నారు. పవిత్రమైన మక్కాలో పుట్టిన ఆజాద్ అందరికీ ఆదర్శప్రాయుడని కొనియాడారు.
మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని జిల్లా కాంగ్రెస్ పార్టీలో మైనారిటీ సోదరుల ఆధ్వర్యంలో తాజ్భాయ్ అధ్యక్షుడిగా ఈ యొక్క కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా జిల్లా కాంగ్రెస్, అదేవిధంగా సిటీ కాంగ్రెస్ మైనారిటీ సెల్ నాయకుల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. వారు అబ్దుల్ కలాం ఆజాద్ గారు జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క మంత్రివర్గంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేసి ఈరోజు ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ప్రతి ఒక్క యూనివర్సిటీని వారే నెలకొల్పినరు. అదేవిధంగా ఈ యొక్క క్యాడర్ను కూడా వారే నిర్మించడం జరిగింది.